లగ్గం చేసుకున్నోళ్ళు కలిసుండక చాలా మంది ఇడిపోతుంటారు కదా. ఇక వాళ్లకు చట్ట ప్రకారం కోర్టులు కూడా ఇంటాయనకెంచి భరణంగా కొన్ని పైసలను కూడా ఇప్పిస్తుంటాయి. కర్ణాటకలో లగ్గం చేసుకున్న ఒక జంట కూడా ఏదో లొల్లి పెట్టుకొని ఇడిపోయినరాట. ఇక ఆమె ఇంటాయనకెంచి భరణంగా 6 లక్షల భరణం కావాలని హైకోర్టులో డిమాండ్ చేసే వరకు జడ్జి మేడం మస్తు గరమైంది.
Please don't tell the court that this is all a person requires. 6,16,300 per month. Does anybody spend this much? A single lady for herself? Oh, if she wants to spend, let her earn.
ఇన్నారు కదా జడ్జి మేడం చెప్పిన ముచ్చట. చట్ట ప్రకారం రావాల్సిన పైసలను ఇప్పిస్తారు గాని నాకు డ్రెస్సులు కావాలి, మేకప్ కిట్లకు కావాలి, బయట షికార్లకు కావాలి అని గిట్ల డిమాండ్ చేస్తే ఆమెనే సంపాదించుకోవాలి. దునియా మీద ఎవరన్నా నెలకు 6 లక్షలు ఖర్చు పెట్టే మహిళ ఉన్నదా? గంతగానం భరణం డిమాండ్ చేసిన వాళ్ళు ఉన్నారా అని అనుకుంటా ఆమె తరపు లాయర్ను గట్టిగానే అరుచుకున్నది జడ్జి మేడము. చూసిండు కదా పబ్లిక్, జడ్జికే గామె మీద గంత కోపం వచ్చిందంటే వాళ్ళ ఇంటాయన పాపం ఎన్ని కట్టలు పడ్డడో ఏమో పోన్రి. ఫ్రీడమ్ పేరు మీద విడాకులకు అల్కగా అప్లై చేసుకునుడు, భరణం కావాలని డిమాండ్ చేసి వాళ్ళను ఆగం చేసుడు ఇప్పుడు చాలా మందికి అలవాటైపోయిందని గరమైతున్నారు చాలా మందికి ముచ్చట ఎరకైనోళ్ళు.